Hi hello friends, welcome back to Pravalika Raj కథల ప్రపంచం. ఇంతలో ఎన్నెన్ని వింతలో పార్ట్ చూసేద్దాం. తను వెళ్ళేసరికి వాళ్ళ అత్తమ్మ కిచెన్లో టీ పెడుతూ కనిపిస్తుంది. అది చూసి, అయ్యో అత్తమ్మ, ఒక 5 మినిట్స్ ఆగి ఉంటే నేనే వచ్చి పెట్టేదాన్ని కదా అని అంటుంది. అయ్యో పర్లేదులే అమ్మా, అయినా ఈరోజు ఆఫీస్కి వెళ్ళను అన్నావుగా, మరి ఎందుకు త్వరగా లేచావు, ఇంకాసేపు పడుకోవాల్సిందిగా. ఇప్పటికే చాలాసేపు పడుకున్నాను అత్తమ్మ. సరే నేను టీ తెస్తాను, కానీ మీరు వెళ్ళి హాల్లో కూర్చోండి అని ఆవిడని అక్కడి నుండి హాల్లోకి పంపించి టీ పెట్టుకు వచ్చి సోఫాలో కూర్చున్న వాళ్ళ అత్తమ్మ మామయ్యలకి ఇచ్చింది. అవును అత్తమ్మ, పిల్లలు ఏరి కనిపించట్లేదు, బామ్మగారు కూడా ఇంకా రాలేదు, ఏమైంది అని అడుగుతుంది. అత్తమ్మకి కొంచెం నీరసంగా ఉంది అని పడుకుంది అమ్మ, పిల్లలు రూమ్లోనే ఉన్నారు, రెడీ అవుతున్నారేమో మరి. సరే అత్తమ్మ, మీరు టీ తాగుతూ ఉండండి, నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి బామ్మ కోసం పాల గ్లాస్ తీసుకుని తన రూమ్లోకి వెళ్తుంది. బామ్మ నీరసంగా ఉంది అన్నావు అంట కదా, లేగు, లేచి పాలు తాగు అంటూ బామ్మకి పైకి లేగడానికి సాయం పడుతుంది. ఏంటే మనవరాలా, నేనేమన్నా పేషెంట్ని అనుకుంటున్నావా, నాకు పాలు తెచ్చావు, అవి నేను తాగను, వెళ్ళి ఆ పాలతో కాఫీ చేసి తీసుకురా, అప్పుడు తాగతా. నీరసంగా ఉన్నప్పుడు కళ్ళు తిరుగుతున్నప్పుడు కాఫీలు టీలు కాదు బామ్మ తాగాల్సింది. పోవే, నువ్వేదో డాక్టర్లా మాట్లాడుతున్నావు, ఆ పాల స్మెల్ వస్తాయి, నేను తాగను పో. చిన్నపిల్లల మారం చేయకు బామ్మ. సరే మరి ఈ పాలతో బూస్ట్ కలపనా, అప్పుడు ఏ స్మెల్ రాదు, అండ్ అవి తాగడం వల్ల కూడా నీకు ఎనర్జీ వస్తుంది, ఏమంటావు అని కళ్ళెగరేస్తూ అడుగుతుంది ఆ అమ్మాయి. ఏమంటాను, సరే అంట, ముందు ఆ పని చెయ్యు, వెళ్ళు తీసుకురాపో. సరే బామ్మ, ఒక 2 మినిట్స్ అంటూ నవ్వుకుంటూ మళ్ళీ కిచెన్లోకి వెళ్తుంది. తను అలా నవ్వుతూ రావడం చూసిన వాళ్ళ అత్తమ్మ, ఏంటమ్మా ఏమైంది, అత్తమ్మ ఏమన్నారు అని అడుగుతుంది. బామ్మగారు పాలు తాగను అని మారం చేస్తున్నారు అత్తమ్మ, మన చిన్ను బన్నులు కూడా అంత మారం చెయ్యరు అని నవ్వుతూ అంటుంది. ఆవిడ అంతే అమ్మా, హెల్త్ బాగోక మంచాన పడిన వాళ్ళే ఆ పాలు తాగుతారు, అవి నేను తాగను అని అంటూ ఉంటుంది. హా అత్తమ్మ అలానే అన్నారు. సరే అత్తమ్మ, నేను బామ్మకి పిల్లలకి బూస్ట్ కలుపుతాను అని చెప్పి వాళ్ళ ముగ్గురు కోసం బూస్ట్ కలుపుకొని ముందు బామ్మతో తాగిపించి తర్వాత పిల్లల రూమ్కి వెళ్తుంది. అప్పటికి పిల్లలు ఇద్దరు స్నానం చేసి డ్రెస్అప్ అయ్యి అద్దం ముందు నిలబడి ముందు నేను అంటే నేను అంటూ గొడవ పడుతూ ఉన్నారు. వాళ్ళని చూసి, హే బన్నీ, చిన్ను, ఏమైంది, ఎందుకని అలా గొడవ పడుతున్నారు అని అడుగుతుంది. చూడు అమ్మా, అన్నయ్య నన్ను తల దువ్వుకోనివ్వడం లేదు. లేదమ్మా, తమ్ముడే నన్ను ఆయిల్ పెట్టుకోనివ్వడం లేదు. లేదు అమ్మా, నేనే ముందు అద్దం దగ్గరికి వచ్చాను, తర్వాత అన్నయ్య వచ్చి నన్ను పక్కకి నెట్టేశాడు. ఓకే ఓకే, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు క్లియర్ కట్గా అర్థమైంది, కానీ ముందు ఈ బూస్ట్ తాగండి అంటూ పిల్లలిద్దరి చేత బూస్ట్ తాగించి, సరే నేను రెడీ చేస్తారండి అంటూ ఆ తర్వాత ఇద్దరిని రెడీ చేసి ముద్దుగా ఉన్నారు అంటూ వాళ్ళకి మెటికలు విరిచి వాళ్ళని తీసుకుని హాల్లోకి వెళ్తుంది.
అప్పటికే పని మనిషి టిఫిన్ రెడీ చేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి వెళ్ళి ఆ టిఫిన్స్లోకి చట్నీ ప్రిపేర్ చేస్తుంది. అప్పుడే పైనుండి ఆ అబ్బాయి వచ్చి వాళ్ళ అమ్మా నాన్నలు కూర్చున్న సోఫాకి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని పక్కనే ఉన్న పిల్లలతో, అరే బుడంకాయలు, అప్పుడే రెడీ అయిపోయారా? ఇంతకీ స్కూల్ బాగుందా? బాగా చదువుతున్నారా అని అడుగుతాడు. స్కూల్ బాగానే ఉంది మామయ్య, కానీ స్కూల్లో మిస్లే బాలేరు. అరే మీరు చూడాల్సింది మిస్లని కాదు, మిస్లే చెప్పే పాఠాలని బుద్ధిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదువుకోండి. అవునా మామయ్య, మరి అమ్మమ్మ ఏంటి అలా చెప్పింది? ఎలా చెప్పిందిరా? అదే నువ్వు స్కూల్కి వెళ్ళే టైంలో మీ ఇంగ్లీష్ టీచర్కి I love you అని చెప్పావంట కదా. ఆ మాట వినగానే వెంటనే వెళ్ళి అతని నోటిని మూస్తూ, అరే చిన్నగారా, ఆ రాక్షసి విన్నది అంటే ఇక అంతే అని చుట్టూ కళ్ళతోనే వెతుకుతూ అంటాడు. మామయ్య, మీరు ఇప్పుడు రాక్షసి అనింది అమ్మనే కదా? ఉండండి, మీ పేరు మా అమ్మకి చెప్తా. అరే మా మంచి చిన్ను కదా అని అంటూ బన్నీ దగ్గర నుండి చిన్ను వైపుకి తిరిగి, మీకు బోలెడని చాక్లెట్స్ కొనిస్తా, అయినా నా పేరు మీ అమ్మకి ముందే తెలుసు కదా, మళ్ళీ చెప్పడం ఎందుకు? దానివల్ల మీకు ఏం యూజ్ లేదు కదా, అందుకే సైలెంట్గా ఉండండిరా ప్లీజ్ రా. ఆ మాటలకి చిన్ను బన్నీ వైపుకి చూస్తాడు. బన్నీ కాసేపు థింక్ చేసి, ఓకే కానీ మాకు చాక్లెట్స్ ఇప్పుడే కావాలి, అది కూడా అమ్మకి తెలియకుండా కావాలి. ఇప్పుడా? ఇప్పుడెలా అవుతుందిరా? ఏమో మామయ్య, మాకు అవేమి తెలీదు, మళ్ళీ నువ్వు తర్వాత ఇది అంతా తూచంటే అందుకే. మరిప్పుడు ఆ అబ్బాయి ఏం చేస్తాడు? ఆ బుడంకాయల నుండి, అదే బన్ను చిన్నుల నుండి ఎలా తప్పించుకుంటాడో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for listening all. Please do like and subscribe my channel. Bye bye. Next పార్ట్లో మళ్ళీ కలుద్దాం.